నమస్తే, నేను మీ Pravalika. Welcome to Kiran T V. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ జ్యోతిష్యులు, వాస్తు పండితులు, దైవజ్ఞ బ్రహ్మశ్రీ వీరాపురం సుబ్రహ్మణ్య స్వామి గారు ఉన్నారు. నమస్కారం గురుగారు.
శుభాశీస్సులండి.
గురుగారు, నిన్న శ్రీరామనవమి జరిగింది.
హ్మ్. అవును.
అయితే ఇప్పుడు ఈ తొమ్మిది రోజులు నవరాత్రులు చేస్తారు, శ్రీరాముని నవరాత్రులు అనేసి చేస్తుంటారు.
అవును. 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 అవును.
అయితే మనం మన భారతీయులు ప్రత్యేకంగా చూడవలసింది ఏంటి అని అంటే ayodhya రామ మందిరం.
హ్మ్. అవును.
అంటే అది మనకు ఒక ఎమోషన్ లాగా అన్నట్టు రామ మందిరం మనం నిర్మించుకోవడం అనేది.
అవును. అవును.
అయితే అక్కడ ఉన్న బాలరాముడి గురించి కొన్ని విషయాలు, అంటే మనకి తెలియని కొన్ని విషయాలు మన ప్రేక్షకుల కోసం ఒక్కసారి తెలియజేయరా?
అవును. హ్మ్. అవును. తెలియచేస్తాను. మీరన్నట్టుగా మంచి విషయమే శ్రీరామనవమి. ఆహ్, అందరికీ కూడా శ్రీరామనవమి శుభాకాంక్షలు. అలాగే మన దక్షిణాది ఆహ్, ఒంటిమిట్ట కోదండరామస్వామి. అక్కడ నవరాత్రులు అంటే తొమ్మిది రోజులు జ జరుపుతారు.
ఓకే.
ఆహ్, అలాగే మనకు భద్రాద్రిలో ఆహ్, వి ఆహ్, ఆ రోజే వివాహము అంటే హ్మ్, శ్రీరామ నవమి రోజే వివాహము అన్నీ కూడా చేయడం జరిగిపోయింది.
ఓకే.
అక్కడ ఏంటంటే వి ఆహ్, ఈ నవరాత్రులు వచ్చేటప్పటికి ఒక్కొక్క రోజు ఒక్కొక్క ప్రత్యేకంగా తొమ్మిది రోజులు జరపడం కానీ, లేదంటే పదకొండు రోజులు జరపడం కానీ జరుగుతుంది. ఇది మన దక్షిణాదిలో చాలా చోట్ల ఆచారాలు ఇవి.
ఓకే.
అందులో భాగంగా కళ్యాణం పదకొండో తారీఖు ఎప్పుడో చేయబోతున్నారు.
ఓకే.
ఇది పక్కన పెట్టేస్తే మీరు ఇందాక అన్నట్టుగా మనకు ayodhya, ఇది భారతదేశ చక్రవర్తి ఆయన.
అవును.
ఆహ్, భారతదేశ చక్రవర్తి శ్రీరాముడు ఆహ్, మహాపురుషుడు. అంటే వీళ్ళ యొక్క జీవితం ఏంటంటే ఆహ్, ఆదర్శ దంపతులు అంటారు వీళ్ళని. ఏమంటారు?
ఆదర్శ దంపతులు.
ఆద ఆదర్శ దంపతులు అంటే భర్త ఎలా ఉండాలి, భార్య ఎలా ఉండాలి. ఆహ్, ప్రతి మనిషికి కష్టాలు సుఖాలు అనేటివి వస్తూ ఉంటాయి. కానీ భార్యాభర్తల మధ్య ఎన్ని సమస్యలు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని నష్టాలు వచ్చినా కూడా భార్యాభర్తల మధ్య ఎడబాటు జరిగిన భార్య కలలోనైనా సరే భర్తనే ఊహించడం, భర్తనే ధ్యానించడం, భర్తనే ప్రేమించడం. అది సీతాదేవి అందరికీ ఇలా నడుచుకోవాలి అని ఆదర్శంగా ఆమె చూపినటువంటి మార్గదర్శనం.
ఓకే.
ఎన్ని సమస్యలు వచ్చినా కూడా భర్తను మర్చిపోకూడదు, కలలోనైనా సరే పతియే ప్రత్యక్ష దైవం అని చెప్పి ఆమె చాటి చూ చాటి చెప్పింది.
ఓకే.
అది భారతదేశ సంప్రదాయం. అలాగే భర్త కూడా రాముడు ఎలా ఉండాలి, ఒక గొప్ప చక్రవర్తి ఎలా ఉండాలి అంటే మనకు పర్సనల్ కావచ్చు, సమస్యలు ఎన్నో ఉండవచ్చు. ఎన్ని సమస్యలు వచ్చినా కూడా నాకు భార్య ఎడబాటు అయింది, దూరం అయిపోయింది, ఎందుకులే అని చెప్పేసి తను ఇంకొక ఇంకొకరిని వివాహం చేసుకోవడము, ఇంకొక భార్యను తెచ్చుకోవడం అనేది లేకుండా ఏది ఏమైనా సరే నా జీవితం నా సీతతోనే,
హ్మ్. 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 హ్మ్.
ఒకటే భార్య అని చెప్పేసి తను కూడా తన భార్య గురించి అన్వేషణ చేసి ఆమెను తెచ్చుకున్నాడు.
హ్మ్. హ్మ్. ఓకే.
కలలో కూడా భార్యను సీతాదేవి గురించి ఆలోచించాడు. అంటే భార్యాభర్తల బంధం అంటే ఇలా ఉండాలి అని చెప్పేసి ఆయన ఆదర్శ పురుషుడు, ఆదర్శ దంపతులు.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
సరే, మధ్యలో ఎన్నో సమస్యలు వచ్చి పక్కన పెట్టేస్తే మీరు అన్నట్టుగా దక్షిణాదిలో ఇప్పుడు ayodhya రామ మందిరం నిర్మాణం చేశారు.
హ్మ్. అవును.
ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి శ్రీరాముడు ఉత్తరాది శ్రీరాముడు కాదు, దక్షిణాది రాముడు.
ఆ! ఆ! ఓకే.
ఇదేమిటి, రాముడు ఉత్తరాది వాడే కదా, దక్షిణాది రాముడు అంటున్నారంటే ఇప్పుడు అక్కడ ఆ దేవాలయ నిర్మాణం జరిగింది.
అది అలా ఎలా ఉంటది రాముడు ఎక్కడ? <chuckles> ఆ! హ్మ్.
రామ మందిరంలో ఉన్నటువంటి ఆ బాలరాముడు మన దక్షిణాది బాలరాముడు.
హ్మ్.
ఎందుకంటే ఆ విగ్రహ రాతి విగ్రహము దక్షిణాదే.
హ్మ్. అవును.
ఆ బాలరాముణ్ణి రూపురేఖలు తీర్చిదిద్దినటువంటి, తయారు చేసినటువంటి వ్యక్తి కూడా దక్షిణాది వాడే.
దక్షిణ ఓకే.
ఆ రాముని తీసుకుపోయి ప్రతిష్ఠ చేయడం వల్ల
హ్మ్.
భారతదేశమంతా ఉత్తరాది వాళ్ళు దక్షిణాది యొక్క గొప్పతనాన్ని గుర్తించారు.
హ్మ్. హ్మ్.
అలాగే దక్షిణాది యొక్క శక్తిని, దక్షిణాది యొక్క భక్తిని, దక్షిణాదికి ఉన్నటువంటి ఒక శక్తి గుర్తించి వాళ్ళు ఆ విగ్రహాన్ని ప్రతిష్ఠ చేశారు.
హ్మ్. హ్మ్.
అంటే మన దక్షిణాది వాడు కూడా ఇప్పుడు భారతదేశానికి కాబోయే చక్రవర్తి కూడా మన దక్షిణాది వాడే కావాలి, అవుతాడు కూడా.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
అక్కడ అయోధ్యలో ఉన్నటువంటి రాముడు, శ్రీరాముడు దేశ చక్రవర్తి.
హ్మ్. హ్మ్.
అలాగే మన భారతదేశంలోనూ అది దక్షిణ భారతదేశ చక్రవర్తి అయిపోయాడు.
హ్మ్.
కాబట్టి నిజంగా కూడా మన భారతీయ భారతదేశంలో దక్షిణాది భారతదే దక్షిణ భారతీయుడు మాత్రమే చక్రవర్తి కావాల్సింది ఉంది, అవుతాడు కూడాను.
హ్మ్. ఓకే. అంటే మన దక్షిణాదికి సంబంధించిన వాళ్ళే అవుతారు.
ఇచ్చిన వాడే ప్రధానమంత్రి కావాలి, అవుతారు.
<chuckles> ఓకే. అంటే చాలా చక్కటి విషయాన్ని తెలియజేశారు గురుగారు. ayodhya రాముడి గురించి మన ప్రేక్షకులకి తెలియని విషయాన్ని తెలియజేశారు.
అవును.
ధన్యవాదాలు గురుగారు.
సర్వే జన సుఖినో భవంతు.
మీరు గురువుగారిని సంప్రదించాలి అనుకుంటే స్క్రీన్ మీద ఉన్న నంబర్స్కి కాంటాక్ట్ అవ్వండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.